Hi friends, welcome to my channel. Meena మంచితనం తెలుసుకొని మీనాని క్షమాపణ అడిగి కోడలుగా ఒప్పుకున్న ప్రభావతి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా పుట్టినరోజని చెప్పి పార్వతి అయితే మీనా దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక మీనా అయితే ఏంటమ్మా ఎందుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఇవాళ నీ పుట్టినరోజు కదా, నీకు చీర తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది పార్వతి. సరేనమ్మా, ఇచ్చేసి తొందరగా వెళ్ళిపో, మళ్ళీ మా అత్తగారు మళ్ళీ ఏదో ఒకటి అంటుంది, అప్పుడు నువ్వు బాధపడతావు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనాకి చీర ఇచ్చేసి పార్వతి వెళ్ళిపోతూ ఉండగా, ఏంటి గబగబా వచ్చేసి అలా హడావుడిగా వెళ్ళిపోతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏంటి చేతిలో అది అని అనగానే, నా చేతిలో ఖాళీ సంచే వదిన అని అంటూ ఉంటుంది పార్వతి. అసలు ఇంట్లోకొచ్చి కనిపించకుండా ఎవరితో మాట్లాడకుండా గబగబా వెళ్ళిపోతున్నావంటే దానికి అర్థమేంటి? ఇంట్లో ఏమన్నా మోసుకుపోతున్నావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఆ మాట విని మీనా అయితే, ఏంటత్తయ్య అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే మా అమ్మ ఇంట్లో నుంచి ఏదైనా వస్తువు తీసుకువెళ్ళిపోతుందని మీరు దొంగతనం అంటగడుతున్నారా అని మీనా అడుగుతూ ఉంటుంది. దొంగతనం కాదు, నువ్వు పుట్టింటికి ఏదైనా మోసేస్తున్నావేమోని అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు మీరు మారరా, ఇంతేనా మీరు అని అడుగుతూ ఉంటుంది. డబ్బు లేకపోతే మీకు మనుషులు విలువే తెలీదా? మీరు ఏమన్నా కోటీశ్వర్లు ఇంట్లో పుట్టారా? మిమ్మల్ని కూడా ఒకళ్ళు ఇలాగే హీనంగా చూస్తే మీకు ఎలా ఉంటుంది అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే, ఏయ్ ఏంటే నీతో నన్ను పోలుస్తున్నావేంటి? అసలు నువ్వంటేనే నాకు ఇష్టం ఉండదు, నిన్ను చూస్తుంటేనే నాకు కంపరం, నీ ముఖం చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది, నిన్ను కోడలుగా జీవితంలో ఒప్పుకోను, మీ వాళ్ళని ఎప్పుడూ కూడా బంధువులుగా నేను అంగీకరించను అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని పార్వతి అయితే మీనాతో అంటూ ఉంటుంది, అమ్మా మీనా, ఏంటమ్మా ఇది, నిన్ను మాటలు అంటుంటే ఎలా తట్టుకుంటున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే వస్తాడు. పార్వతి బాధపడడం చూస్తాడు. పార్వతి బాధపడుతూ ఉన్నప్పుడు మీనా అయితే, మా అత్తగారు నన్ను కోడలుగా ఒప్పుకోకపోవచ్చు, కానీ మావయ్య నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటారు, అలాగే మా ఆయన నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. నాకు ఆ ప్రేమ ముందు ఈవిడ తిట్లేమి వినిపించవు కనిపించవమ్మా, అలవాటైపోయాయి అని అంటూ ఉంటే, ఇప్పుడు ఈ పెళ్ళి ఎందుకు చేశానా అని బాధ కలుగుతుందమ్మా. ఆ రోజే మనోజ్ డబ్బులు కొట్టేసి ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడే పెళ్లి పీటల మీద పెళ్ళి ఆగిపోయి నువ్వు తిరిగి మన ఇంటికి వచ్చేసినా సరిపోయేది. పెళ్లి పీటల మీద ఆడపిల్ల పెళ్ళి ఆగిపోతే దాని జీవితం ఏమైపోతుందని ఆలోచించాను, కానీ అసలు జీవితంలో ఇలాంటి ఇంటికి నిన్ను కోడలుగా పంపించి ఈవిడ చేత ఇన్ని మాటలు పడి నరకం అనుభవిస్తుందో లేదో అని ఆలోచించలేకపోయాను అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక బాలు అయితే అత్తయ్య అని అంటూ వస్తాడు.
అప్పుడే ఇక వచ్చి, ఏమీ పట్టించుకోకండి అత్తయ్య, మామూలే కదా, మా అమ్మ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంది. కానీ మీనా ఇక్కడ సంతోషంగా ఉంది. మీనాకి ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను. నేను మాటిస్తున్నాను మీకు. తను పుట్టింట్లో ఎంత ఆనందంగా ఉందో అంతకి 100 రెట్ల ఆనందంగా ఉండేలా నేను చూసుకుంటాను అని బాలు అయితే పార్వతికి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పార్వతి అయితే, నువ్వు నాన్న ధైర్యంతోనే నా కూతుర్ని ఇక్కడ వదిలేసి వెళ్తున్నాను బాబు అని పార్వతి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రవి శృతి ఇద్దరూ కూడా సరదాగా ఒకరి వెనకాల ఒకరు పరిగెత్తుతూ ఇంట్లో ఆడుతూ ఉంటారు. అప్పుడే ఇక మీనా అయితే నూనె తీసుకొని వస్తూ ఉంటుంది వంటగదిలోకి. ఇక శృతి ఒక్కసారే మీనాని ఢీకొట్టడంతో తన చేతిలో ఉన్న నూనె అంతా కూడా కింద ఒలిగిపోతుంది. దాంతో ఒక్కసారే శృతి అయితే, సారీ మీనా, చూసుకోలేదు అని అంటూ ఉంటుంది. పర్లేదులే శృతి, ఇటు ఎవరు రాకుండా చూసుకో, నేను వెళ్ళి క్లాత్ తీసుకొస్తాను అని, ఎవరైనా వస్తే జారి పడితే నడుం విరిగిపోతుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే సరే నేను వస్తా, నేను ఇక్కడే ఉంటానులే అని అంటూ ఉంటుంది శృతి. మీనా క్లాత్ తీసుకురావడానికి వెళ్ళిపోతుంది. శృతికి ఇంతలో ఫోన్ రావడంతో అప్పుడే ఇంకా పక్కకి వెళ్ళిపోతుంది మర్చిపోయి. అప్పుడే ఇంకా వస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి వచ్చి ఆ నూనె మీద కాలేసి కింద పడిపోతుంది. అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అందరూ కూడా వచ్చేస్తారు. అయ్యో అత్తయ్య, అత్తయ్య ఏంటత్తయ్య ఎలా పడిపోయారు అని అంటూ ఉంటే, ఏమే దిక్కుమాలిన మొకుందానా, నన్ను చంపేయాలని ఇక్కడ నూనె పోసి ప్లాన్ చేశావా అని తిడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక శృతి అయితే, ఆ నూనె నా వల్ల ఒలిగింది, అందులోనూ మీనా తుడుస్తానికి క్లాత్ తీసుకురావడానికి వెళ్తే నన్ను ఇక్కడే ఉండమంది, నేనే ఫోన్ వచ్చిందని పక్కకు వెళ్ళాను, మీనాని ఎందుకు అంటున్నారు అని శృతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, శృతి గొడవ తర్వాత పెట్టుకుందాం, అత్తయ్యని ముందు హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. ఇక డాక్టర్ అయితే ఆమె వెన్నెముకకి కొంచెం ఫ్రాక్చర్ అయ్యింది, ఆవిడ 2 నెలలు మంచం దిగకూడదు, అన్నీ మంచం మీద ఉండి ఆవిడకి సేవలు చేయాలి అని అంటూ ఉంటారు డాక్టర్ అయితే. అమ్మో 2 నెలలు నేను మంచం దిగకూడదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును, ఒకవేళ దిగితే మాత్రం శాశ్వతంగా మీరు మంచం మీదే ఉండిపోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి అని డాక్టర్ అయితే వార్నింగ్ ఇస్తుంది. తర్వాత ఇక మీనాని ప్రభావతికి సేవలు చేయడానికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటి నాకు సేవలు చేసి ఇక నీ మీద నేను ఆధారపడతాను అని నాకు గుర్తు చేస్తున్నావా? అస్సలు కూడా నువ్వు నాకేమీ చేయాల్సిన అవసరం లేదు, నాకు నా పెద్ద కోడలుంది, అమ్మ రోహిణి రోహిణి అంటూ పిలుస్తుంది. అప్పుడే ఇక అమ్మ రోహిణి నన్ను నువ్వే దగ్గరుండి చూసుకో, నాకు మీనా సేవలు చేయడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరే అత్తయ్య అని మీనా అయితే వెళ్ళిపోమ్మని రోహిణి అక్కడే ఉండి ప్రభావతికి సేవలు చేస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అమ్మ రోహిణి, నువ్వు రోజు నాకు ఇలాగే చెయ్యి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి అయితే ఇక బయటికి వెళ్ళి మనోజ్తో అంటూ ఉంటుంది, మనోజ్ అసలు అత్తయ్య ఏంటి ఎందుకు అంత పంతంతో ఉంటుంది? రోజు ఆవిడ గారికి చాకరీ చేయాలంటే నేనెక్కడ చేస్తాను? నాకు అస్సలు కూడా కుదరదు, రోజు అంటే నా వల్ల కాదు, ఈ ఒక్కరోజే చేస్తాను అని అంటూ మనోజ్తో చెప్తుంది. అప్పుడే ఇంకా మనోజ్ సరే రోహిణి అంటాడు. తరువాత రోజు రోహిణి దగ్గరికి కూడా రాదు. అమ్మ రోహిణి అని పిలుస్తూ ఉంటే నాకు బ్యూటీ పార్లర్లో పనుందత్తయ్య, నేను వస్తాను అని రోహిణి చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక మీనా వచ్చి నేను టిఫిన్ తినిపిస్తాను అత్తయ్య మీకు అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు అవసరం లేదు నాకు, శృతిని పిలు అని చెప్తూ ఉంటే అప్పుడే శృతి అయితే, ఏంటి నేను ఈవిడికి చాకరీ చెయ్యాలా? నా వల్ల కాదు, అసలు నేను ఇలాంటి పనులు చెయ్యనని ముందే రవితో చెప్పేశాను. నేనైతే ఈవిడికి చాకరీ చేయలేను. అయినా ఈవిడ నాకు అంతగా ఎప్పుడూ కూడా దగ్గరుండి ఏం చేసిందని ఈవిడికి చేయడానికి నేను, ఈవిడేమన్నా మా అమ్మ అని అంటూ శృతి ముఖం మీదే చెప్పేస్తుంది. అప్పుడే ఇక శృతి అలా ముఖం మీదే చెప్పేయడంతో బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. ఇక మీనా అయితే, అత్తయ్య మీరు మీ పంతాన్ని కొన్ని రోజులు వదిలేయండి అత్తయ్య, నేను చూసుకుంటాను మిమ్మల్ని అని దగ్గరుండి కాళ్ళు నొక్కుతూ నడానికి తైలం రాస్తూ ఎన్నో సేవలు చేస్తుంది ప్రభావతికి మీనా. అప్పుడే ఇక ప్రభావతికి సేవలు చేస్తున్న మీనా దగ్గరికి వచ్చి సత్యమైతే, అమ్మ మీనా, పూల ఆర్డర్లు ఇవన్నీ కూడా ఆగిపోతాయి కదమ్మా, నేనుండి మీ అత్తగారిని చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పూల డెలివరీ ఇచ్చుకో అని అంటూ ఉంటే, అత్తయ్య కన్నా నా బిజినెస్ ఏమీ ఎక్కువ కాదు మావయ్య, మా సుమతికి అప్పచెప్పాను, తను చూసుకుంటుందిలేండి, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తే తనే తీసుకువెళ్తుంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా అయితే అలా చెప్పేసరికి ప్రభావతి అయితే ఒక్కసారి ఆశ్చర్యపోతుంది. మీనా బయటికి వెళ్తుంది. వెళ్ళిపోయాక, చూసావా ప్రభా, మీనాని చూడ్డమే అసహ్యం అన్నావు, తనని కోడలుగా కూడా ఒప్పుకోనని చెప్పావు, కానీ ఈరోజు మీనాని నీకు కూతుర్లాగా ఎలా సేవలు చేస్తుందో చూసావా, తన బిజినెస్ కూడా పక్కన పెట్టేసింది, నా పెద్ద కోడలు చేసిద్ది నాకు అని అన్నావు. నీ పెద్ద కోడలు ఒక్కరోజు నీకు చాకరీ చేసి ఏమందో తెలుసా అని వీడియోని చూపిస్తాడు. చూడు, నీ ముద్దుల కొడుకుతో నీకు అసలు చాకరీ చేయడం తనకి చిరాకని, నీ కాళ్ళకి నూనె రాయడం, నడుంకి నూనె రాయడం తనకి చిరాకని అలా చెప్పిందో. కానీ మీనా మాత్రం తన బిజినెస్ని పక్కన పెట్టేసి నీకోసం తను త్యాగం చేస్తుంది, సేవ చేస్తుంది. ఇప్పటికైనా మీనా గొప్పతనాన్ని మంచితనాన్ని తెలుసుకో. కోటీశ్వర్లు కోడళ్ళు వచ్చినంత మాత్రాన నువ్వు సంతోషంగా ఉన్నంత మాత్రాన వాళ్ళు నీకేమీ చెయ్యరు. మీనా చూసావా నిన్ను ఎలాగ చూసుకుంటుందో అని సత్యం అంటూ ఉంటాడు. తర్వాత అలా మీనా చాకిరీ చేస్తుంది ప్రభావతికి. కొన్ని రోజులకి ప్రభావతి ఇక నడుస్తుంది. అలా నడవడంతో డాక్టర్ అయితే త్వరగానే కోలుకున్నారు, ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇంతకు త్వరగా కోలుకుంటారని అనుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఇదంతా నా కోడలు చేసిన పని, నా కోడలు వల్లే నేను ఇలా నిలబడ్డాను అని అంటూ ఉంటుంది ప్రభావతి డాక్టర్తో. అప్పుడే అయితే మీ కోడలికి thanks చెప్పండి, నేను వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు డాక్టర్ అయితే. అప్పుడు వెళ్ళి నీ కోడలికి thanks చెప్పని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి వెళ్తూ ఉంటే రోహిణికి thanks చెప్తుందనుకుంటాడు మనోజ్ అయితే. కానీ మీనా దగ్గరికి వెళ్ళి, నిజంగా నీలాంటి కోడలు దొరకడం నా అదృష్టమమ్మా, ఇన్ని రోజులు నీ గొప్పతనాన్ని అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించు మీనా అని అంటూ ఇంటి పెత్తనాన్ని మీనా చేతిలో పెడుతుంది ప్రభావతి. ఈ రోజు నుంచి ఇంట్లో ఏం కావాలో అన్నీ నువ్వే చూసుకో అని చెప్పడంతో ఒకేసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.